హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. అన్నీ ఎక్కువ షార్ట్స్ పెడుతున్నారు, పెద్ద వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని అడిగారు మొన్న లైవ్ పెడితే. దాని గురించి ఈ రోజైతే పెద్ద వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్తున్నాము, సిఎంఆర్ నిజాంపేటకి అయితే వెళ్తున్నాం అనమాట. మేము బాచుపల్లికి షిఫ్ట్ అయిన తర్వాత అంటే ట్రెడిషనల్ షాపింగ్స్ ఏమైనా ఉంటే మ్యాక్సిమం ఈ సిఎంఆర్కే వస్తున్నాము. నార్మల్ డ్రెస్సులు అయితే నేను ఆబ్వియస్లీ మింత్రాలో అలా కొనేసుకుంటూ ఉంటాను. సో మేము వచ్చింది కాటన్ శారీస్ తీసుకోవడానికి. ఆగండి ఆగండి, దసరా షాపింగ్ అనుకుంటున్నారా? అలాంటిదే కానీ అలా కాదు, వివరాలు అయితే చెప్తాను. సో ఇక్కడ ముందైతే కాటన్ శారీస్ చూస్తున్నామండి. కాటన్లో నాకు తెలిసి ఇదివరకు ఒకటే కాటన్ ఉండేది, లేదు అంటే పల్లవి కాటన్ అని చెప్పి, మీనా కాటన్ అని చెప్పి అలా ఉండేది. బట్ ఇప్పుడు అలా కాదు, ఉప్పాడ కాటన్ అని చెప్పేసి, నారాయణపేట కాటన్ అని చెప్పేసి, పోచంపల్లి కాటన్ అని చెప్పేసి చాలా రకాలు చూపిస్తున్నారు. సో ఇదైతే మేము ఫస్ట్ చూసినవి ఉప్పాడ కాటన్లో అయితే చూస్తున్నాం అనమాట. పట్టు అంటారు కదా, అంటే కాటన్లో కూడా ఇలా వస్తాయని చెప్పారు. నాకు కాటన్ శారీస్ గురించి పెద్ద ఐడియా లేదు, మా అమ్మ బాగా కట్టుకుంటది కానీ నాకు పెద్దగా తెలియదు అనమాట. అలానే షాపింగ్ మా అమ్మ కోసం కూడా కాదు, చెప్తాను నేను. రీసెంట్ టైమ్స్లో హైదరాబాద్లో అయినా ఏలూరులో అయినా ఎక్కువ ఏదైనా షాపింగ్ అంటే ఇలా శారీస్ కానీ పట్టు లంగాలు కానీ అంటే సిఎంఆర్కే వెళ్తున్నాము. ఏలూరులో మాకు అక్కడ ఇంకా ఆప్షన్ లేదు. మాకు అంటే వెల్ నోన్ షాప్ ఏదైనా ఉంది అంటే ఈజీగా సిఎంఆర్ ఉంటుంది. అలాగే మాకు ఇంటి దగ్గర నుంచి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయినా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయినా. సో అందుకే సిఎంఆర్కి ఆప్ట్ అయిపోయాము. ఎప్పుడైనా డీమార్ట్ వైపు వెళ్ళినప్పుడు సౌత్ ఇండియాలో కూడా షాపింగ్ చేస్తూ ఉంటాము. బట్ హైదరాబాద్ పర్టికులర్గా ఇటు బాచుపల్లి వచ్చేసిన తర్వాత మాత్రం ఈ షాప్కి అయితే స్టిక్ అయ్యాము. మేము అమీన్పూర్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మాంగళ్యాలో షాపింగ్ చేస్తూ ఉండేవాళ్ళం, చందానగర్ మాంగళ్యాలో. ఎన్ని రకాలు ఉన్నాయండి కాటన్లో. ఇది మీనా కాటన్ అనమాట యాక్చువల్గా. ఇవి చాలా బాగుంటాయి అని షాప్ వాళ్ళు క్లెయిమ్ చేస్తారు కానీ బట్ అవి కూడా పోగొచ్చేస్తున్నాయి. మేబీ వాషింగ్ మిషన్లో వాష్ చేయడం వల్ల అనుకుంటాను. హ్యాండ్ వాష్ చేస్తే బాగానే ఉంటాయేమో మరి. ఇంకా ఇక్కడ రకరకాల శారీస్ ఉన్నాయండి, ఒక్కటి కాదు. యూజువల్గా ఇంత కలెక్షన్ మనం పట్టు శారీస్కి వాటికి చూస్తామని అనుకుంటాం కానీ నిజానికి పట్టుతో కంపేర్ చేస్తే కాటన్కి ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందనే చెప్పాలి ఇక్కడ సిఎంఆర్లో. సో ఇప్పుడు ఎందుకు నేను షాపింగ్ ఎందుకు చేస్తున్నాను అంటే యూకేకి పార్సిల్ పంపిస్తున్నామండి. ఇది అనుకోకుండా పార్సిల్ వేయాల్సి వచ్చింది. మా అత్తయ్య గారు దసరా నవరాత్రులు చాలా బాగా చేసుకుంటారు, దేవుడి దగ్గర చీర పెట్టుకొని అదంతా కూడా. అలాగే ఆ తొమ్మిది పది రోజులు ఆవిడ మడి చీరలాగా ఒక శారీ కట్టేసుకొని అదే శారీ ఎవ్రీడే వాష్ చేసేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే తీగ మీద నుంచి తీసుకొని కట్టుకుంటారనమాట. అలా ఆవిడకి ఎప్పటి నుంచో అలవాటంట. అలాగే దసరా నవరాత్రులు ఆవిడకి బాగా సెంటిమెంట్. ఏదైనా కష్టంలో ఉన్నా ఏదైనా ఉన్నా దగ్గరలో దసరా ఉంటే ఆవిడ నవరాత్రులు చేసి వాటిని చాలాసార్లు వాటి నుంచి బయటపడ్డారంట, చెప్తూ ఉంటారు స్టోరీస్ అన్నీ మాకు కూడా. ఇంకా కలసం పెట్టి పూజ కూడా చేసుకుంటారనమాట. దాని గురించి శారీస్ అయితే పంపిద్దామని చెప్పి అత్తయ్య గారికి. అలాగే అక్కడ ఈ శారీ వింటర్ కొంచెం ఎర్లీగా వచ్చేసిందంటండి. నార్మల్ శారీస్ తీసుకెళ్లారు, అది చలొచ్చేస్తుంది. కాటన్ శారీస్ అయితే కొంచెం బాగుంటాయి అని చెప్పారు. సో ఆల్రెడీ నేను మొన్న ఏలూరు ట్రిప్ వెళ్ళినప్పుడు ఆవిడవి the best saris ఏవైతే ఆవిడ కొంచెం చదవకుండా ఉంటాయో ఆ శారీస్ అయితే తీసుకొచ్చాను హైదరాబాద్‌కి. ఎలాగో కొరియర్ చేస్తున్నారుగా నాకు దేవుడివి కూడా చేసేయండి అని అన్నారు. సరే కదా అని చెప్పి షాపింగ్ అయితే చేస్తూ ఉన్నప్పుడు నాకు ఎవ్రీ దసరాకి పసుపు కుంకుమ పెడతారు శారీ తోటి. నేను అన్నాను మరి శారీ పెడతారు కదా! మరి ఏం చేద్దాము అని అంటే, సరే అయితే అక్క నువ్వు కూడా చెరొక శారీ అయితే తీసుకోండి. రెండు శారీస్ నాకు పంపించేయండి యూకేకి. ఇక్కడ నేను దేవుడి దగ్గర పెట్టి అక్కకి ఇక్కడ పెట్టేస్తాను. నీకు ఇండియా వచ్చినప్పుడు నేను ఇస్తాను అని అయితే చెప్పారు. ఎందుకంటే మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా నాకు హ్మ్, పెట్టలేదు కదా! దేవుడి దగ్గర పెట్టాలని జస్ట్ హ్యా ఎలా నార్మల్‌గా షాపింగ్ బ్యాగ్‌లోంచి నేనే తీసేసుకున్నాను. బట్ ఈసారి నేను వచ్చి పెడతానులే నీకు హైదరాబాద్‌లో బొట్టు అంతా పెట్టి అని అయితే చెప్పారనమాట. సరే ఇంకా ఆవిడ షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ మా అక్క కోసం నా కోసం చూస్తున్నాను. మా అక్క నేను చాలా అంటే డిఫరెంట్‌గా కట్టుకుంటాం శారీస్. నాకు వేరుగా నచ్చుతాయి, అక్కకి వేరేగా నచ్చుతాయి. అంటే నేను ఎక్కువ లైట్ వెయిట్‌గా ఉండాలి నాకు. అది పట్టయినా కూడా, ఫ్యాన్సీ అయినా కూడా, ఎటువంటి శారీ అయినా కూడా కొంచెం వెయిట్ ఉన్నా కూడా నాకు అంత కంఫర్టబుల్‌గా అనిపించదు. బట్ అక్క ఏ అంటే <smacks lips> fancy saris, high fancy saris ఎక్కువ కట్టుకుంటారనమాట. సో, హై ఫ్యాన్సీకి వెళ్ళాలనుకోవట్లేదు. ఎందుకంటే మళ్ళీ అదొకసారి కడతాము, అలాగే బీరువాలో ఉండిపోతాయి అని చెప్పి ఇక్కడ <chuckles> లో ఫ్యాన్సీ అని చెప్పి బోర్డు ఉందనమాట. నిజానికి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కన్నా బిలో ఉన్న కౌంటర్‌లోకైతే వచ్చాము. అక్కడ ఇంకా మా అక్కకి నాకు కూడా శారీస్ అయితే తీసుకున్నాము. మొత్తం ఫోర్ శారీస్ తీసుకున్నామనమాట. అత్తయ్య గారు అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి శారీ, ఆహ్, నైన్ డేస్ కట్టుకోవడానికి ఒక శారీ, నాకు ఒక శారీ, మా అక్కకు ఒక శారీ. ఇంకా రిటర్న్‌లో అయితే ఫ్రైడ్ రైస్ కనిపించింది. శ్రీకర్‌కి కాల్ చేస్తే తీసుకురండి అని చెప్పాడనమాట. సో, త- మా కోసం తను ఇంట్లోనే ఉన్నాడు కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ కూడా చేపించి చక్కగా అయితే తీసుకెళ్దాం అనేసి అనుకున్నాము. ఇది తీసుకున్న తర్వాత మాకిక్కడ బాచుపల్లి శివాలయం దగ్గర పెద్ద సంతుంది ఆ రోజు. రిటర్న్‌లో కొనుక్కుందాంలే వెజిటబుల్స్ అని అనుకున్నాము వెళ్ళేటప్పుడు. బట్ రిటర్న్‌లో అంతా క్లోజ్ చేసుంది. సరే ఎలాగో వెడ్నెస్‌డే మాకు పెడతారు కదా అని చెప్పి ఇంటికొచ్చేసి ఇక ఫ్రైడ్ రైస్ కోసం అయితే రెడీ చేసుకొని చక్కగా తినేస్తున్నాం. శ్రీకర్ బాగా వెయిట్ చేస్తున్నాడు. నేను అనుకున్నాను మీరు ఫ్రైడ్ రైస్ తెస్తారని అని అయితే చెప్తున్నాడనమాట. పిల్లలు అంతే కదా! మనం వాళ్ళని ఇంట్లో వదిలేసి బయటికెళ్తే వాళ్ళ కోసం ఏదో ఒకటి తేవాలని ఖచ్చితంగా వెయిట్ చేస్తుంటారు. చిన్నప్పుడు మేమైనా అంతే. మా అమ్మ, మా నాన్న సంక్రాంతికి బట్టలు కొనడానికి వెళ్తే నేను అలాగే వెయిట్ చేసేదాన్ని. వచ్చేటప్పుడు ఏమైనా తినడానికి తీసుకొస్తారని చెప్పి. బట్టల కన్నా ముందు ఏమైనా తినడానికి తెస్తారు అని. సో, ఆ ఏజ్ గ్రూప్‌లో ఉన్నాడు శ్రీకర్ ఇప్పుడు. ఇంకా తినేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత ఇదే వీడియోలో చూపిచ్చేద్దాం బట్టలు కూడా అనైతే అనుకున్నాను. సో, ముందు బట్టల కన్నా ముందు ఈ బిల్ చేసినప్పుడు ఒక ఈ గిఫ్ట్ హ్యాంపర్ అయితే వచ్చింది. హ్యాంపర్ కాదు గిఫ్ట్ అనమాట. యూజువల్‌గా మాకు ఇలాంటి గిఫ్ట్స్ చాలా తక్కువ వస్తా ఉంటాయి. ఎందుకంటే మేము షాపింగ్ చేసిన ముందు రోజు ఆఫర్ అయిపోవటము, లేకపోతే నెక్స్ట్ డే నుంచి స్టార్ట్ అవ్వటము అలా ఉంటాయి. ఈసారి మేము ఎక్కడ బోర్డ్ కూడా చూడలేదు. ఇంత బిల్ చేస్తే ఇదొస్తుంది, ఇంత బిల్ చేస్తే ఇదొస్తుందని చెప్పి. బట్ వాళ్ళే పిలిచి ఇచ్చారనమాట. మేము ఏదైనా షాపింగ్‌కెళ్ళేటప్పుడు పర్టిక్యులర్‌గా ఇలాంటి సీఎంఆర్ కానీ ఇలాంటి ప్లేసెస్‌కెళ్ళేటప్పుడు వెళ్తే మార్నింగ్ ఫస్ట్ కస్టమర్ కింద ఎళ్తాము. లేదంటే నైట్ టైమ్ లాస్ట్ కస్టమర్ కింద ఎళ్తాము. ఈరోజు కూడా లాస్ట్ కస్టమర్ కింద ఎళ్ళామనమాట. మాకేంటో టైమింగ్స్ అలాగే సెట్ అవుతాయి. అది మేమేం ప్లాన్ చేయము. బట్ ఎందుకో అట్లా జరుగుతా ఉంటదనమాట. కౌంటర్ దగ్గర నుంచి వచ్చేస్తుంటే వాళ్ళే పిలిచి ఈ కుక్కర్ అయితే ఇచ్చారు. ఇది కాంచన్ బాలాజీ నుంచంట. ఈ బ్రాండ్ గురించి నాకు తెలీదు. బట్ చూడ్డానికి అంతా పట్టుకుంటే బానే ఉంది. త్రీ లీటర్స్ కుక్కర్ అనమాట ఇది. స్టీల్‌దొచ్చింది. అలాగే దీనికి ఇండక్షన్ బేస్ వచ్చింది. నేను లాస్ట్‌లో చూసాననమాట. ఆ! ఏముందిలే నార్మల్ కుక్కరే కదా! ప్రస్తుతానికి మనకు అవసరం లేదు, లోపల పెట్టేద్దాం అని అనుకుంటున్నాను. బట్ సడెన్‌గా నాకు మూత పెట్టమని ఇలా ఇస్తే నాకైతే మూత పట్టలేదు. ఇంకా మా హస్బెండ్‌కి చెప్పాను మూత పెట్టి ఇవ్వండి అని చెప్పి. ఇంకా తనైతే మూత పెడుతున్నారు. సో, మూత పెట్టిన తర్వాత తీసుకున్నప్పుడు చూస్తే దానికి ఇంకా ఇండక్షన్ బేస్ అయితే వచ్చిందనమాట. అది నాకు హ్యాపీనెస్ కలిగించింది. ఇంకా అక్కడ చెప్తున్నాను మా హస్బెండ్‌కి దీనికి ఇండక్షన్ బేస్ వచ్చిందని చెప్పి. సో, మాకు ఎలాగో డబల్ గ్యాస్ మాక్సిమం వాడము. బట్ ఎప్పుడైనా ఇంట్లో ఆహ్, అయిపోయినప్పుడు ఇలా ఇండక్షన్ బేస్డ్ ఉంటే వండుకోవడానికి ఈజీగా ఉంటది కదా అని చెప్పేసి నచ్చిందనమాట. ఇంకా తర్వాత ఇప్పుడైతే శారీస్ చూపిస్తాను. ఇది మా అత్తయ్యది. రేట్లన్నీ దాని మీద ఉన్న రేట్లే అనమాట. అవి మనకి డిస్కౌంట్ పోగా దసరా ఆఫర్‌లో వచ్చిన రేట్లే. మామూలుగా అది టూ సెవెన్ ఎంతో ఉంది. సో, ఇది ఇప్పుడైతే మాకు ఎయిటీన్ హండ్రెడ్‌కి వచ్చిందనమాట. ఇది ఉప్పాడ కాటన్ అంట. గంధం కలర్‌లో కావాలని పర్టికులర్‌గా శారీ అడిగారు. ఇంకా అందుకని ఆప్షన్స్ తక్కువ ఉంటాయి కదా మనకి కలర్ ఆప్షన్ పెట్టుకుంటే. ఇంక ఇది నచ్చిందనమాట. రెడ్ ఎలాగో అమ్మవారికి ఇష్టం. సో, ఆవిడకి కూడా రెడ్ బాగా ఇష్టం, మా అత్తయ్యకి కూడా. అందుకని చెప్పి ఈ శారీ అయితే సెలెక్ట్ చేసాము. దానికి పళ్ళు అయితే ఇలా ఉంది. మీకు పక్కన కూడా చిన్న వీడియో అయితే యాడ్ చేశాను, జూమ్‌లో చూస్తారని చెప్పేసి ఈ శారీ. తర్వాత శారీ అయితే ఇది మనకి చెప్పాను కదా రోజు కట్టుకుంటారు అని చెప్పి. ఇదైతే నారాయణపేట అని చెప్పారు. ఇదేమంటే లైక్ నేను ఇలా అంటే ఇలా చెప్తున్నానని కాదు కానీ మనకి బ్రాహ్మిన్స్ అలా ఉంటారు కదా, వాళ్ళు మడి కట్టుకుంటారు కదా, ఇలాంటి చెక్స్‌లో యూజువల్‌గా కాటన్ శారీస్ కట్టుకుంటారు కదా, అలా ట్రై చేసాం. కానీ అలా అడిగితేనే ఇవి ఆలయం సిరీస్, దీంట్లో అలాగే కట్టుకుంటారు ఈ శారీస్‌ని అని అయితే అక్కడ షాప్‌లో చెప్పారు. సరే ట్రై చేస్తారు కదా అని తీసుకున్నాం అనమాట. ఇది మంచి పీచ్ కలర్‌కి గ్రీన్ అంచు అయితే వచ్చింది. దీనిలో బ్లౌజ్ అదంతా కూడా రన్నింగ్ వచ్చిందనమాట. బ్లౌజ్ అంతా తీసేసి పంపించాలి. సో, అక్కడ తీసేసి వాళ్ళ స్టిచ్చింగ్స్ అదంతా వేయించుకోలేరు కదా, కుదిరితే ఇక్కడే అదంతా ఫాల్ అంతా వేయించి పంపించాలన్నమాట. మళ్ళీ పార్సిల్ వేసినప్పుడు చూపిస్తాలండి. ఇంకా నేనైతే ఇక్కడ రె- ఓన్లీ రెడ్ కలర్ శారీ దానికి తీసుకోమన్నాను, అక్కడ అమ్మవారి దగ్గర పెట్టుకుంటారని. మా హస్బెండ్ గ్రీన్ కూడా తీసేసుకున్నారంట. సో, ఇది మ్యాచ్ అవ్వలేదు కదా, ఎన్నెన్నో తీసుకున్నామంటే, అయ్యో అవునా ఆయన అడిగారు రెండు ఇవ్వనా అంటే నేనే రెండు ఇవ్వమన్నాను అని అయితే చెప్పారు. ఇంటికి వచ్చేదాకా చూసుకోలేదు నేను వాళ్ళు రెండు పీసులు వేసారని చెప్పి. సో, ఇది వచ్చేసి వన్ రూపీ తక్కువ టూ కే అయితే అయిందనమాట. ఇది మా అక్కకని సెలెక్ట్ చేశాను. సో, తనకు బాగుంటుంది అనిపించింది. ఇదంతా ఏంటంటే శారీ ఫుల్ కట్ వర్క్ అనమాట. అంటే అక్కడక్కడ గ్లిట్టర్ ఉంది కానీ ఆ గ్లిట్టర్ పోయినా కూడా మనకి శారీ అంతా కట్ వర్క్ ఉంది కాబట్టి చాలా నిండుగా ఉంటది. ఇలా బ్లౌజ్కి కూడా ఇలా వచ్చిందనమాట వర్క్. ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, సన్ ఫ్లవర్స్ లాగా. ఈ శారీ నిజానికి నాకు బాగా నచ్చింది. కానీ రీసెంట్ టైమ్స్లో నాకు అన్ని వైట్ డ్రెస్సులు, వైట్ టాప్స్, వైట్ శారీస్ అయిపోయినాయి. నా దగ్గర ఫోర్ త్రీ ఉన్నాయి అనమాట వైట్ శారీస్. అందుకని చెప్పి నేను అనుకోలేదు. ఇందులో ఇంకొక కలర్ కోసం చాలా ట్రై చేసాము. బట్ ఇదేంటంటే క్యాట్లాగ్ శారీ అంట. వాళ్ళు ఏదో చెప్తారు కదా క్యాట్లాగ్ శారీ అంటే ఒకటే వస్తుంది అని చెప్పి, సో అలా అని చెప్పారనమాట. బట్ ఈ శారీ నాకైతే బాగా నచ్చింది. నేను చెప్పాను మళ్ళీ ఇందులో కలర్స్ వస్తే నాకు అప్డేట్ చేయండి అని చెప్పి డీటెయిల్స్ ఇచ్చొచ్చాను, చూడాలి.
అంటే వాళ్ళు ఒక్కటే చెప్తారు క్యాటలాగ్‌లో ఒకటే కలర్ వస్తుందండి అని. కొన్నిసార్లు వాళ్ళకి సేల్స్ బాగున్నప్పుడు తెప్పిస్తారని అన్నారు. సరే కదా అప్డేట్ చేయమని అయితే చెప్పొచ్చాను. ఇది ఫుల్ ఫ్లవర్ తోటి కట్ వర్క్ అనమాట. చూడడానికి చాలా బాగుంది. పక్కన కూడా వీడియో యాడ్ చేశాను, మీరు కావాలంటే చూడొచ్చు. ఇది అక్కడ అమ్మవారి దగ్గర పెట్టేసి దసరా రోజు మా అక్కకి పెడతారన్నట్టుగా తీసుకున్నాను అనమాట. భలే ఉంది ఈ శారీ అయితే. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేయొచ్చు. అలాగే మీలో ఎవరైనా నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో కూడా మాట్లాడొచ్చు. మీ నేటి మహిళ అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది. మీరు అక్కడ నాకు డిఎం చేయొచ్చు, హ్యాపీగా మనం మాట్లాడుకోవచ్చు అనమాట. టడా, ఇది వచ్చేసి నా శారీ అనమాట. ఇది మంచి యాష్ కలర్ మీద అస్సలు ఎంత బాగుందంటే భలే ఉంది నిజంగా. సో మీరు అది చూస్తారు. నాకు వీడియో సరిగ్గా క్యాప్చర్ చేయలేదు అని అనిపించింది. పక్కన మీకు వీడియో అయితే యాడ్ చేస్తాను. ఇలా సన్న లేస్ వచ్చిందనమాట. యాక్చువల్గా ఇది స్పేస్ సిల్క్ ఏమో అని నేను తీసుకున్నాను, బట్ ఇదంటే టిష్యూ సిల్క్ అంట దీని పేరు. ఇదైతే ఫిఫ్టీన్ నైంటీ నైన్ తీసుకున్నారు, నథింగ్ బట్ సిక్స్టీన్ హండ్రెడ్ అనమాట. ఇలా వచ్చిందనమాట. దాని మీద లైట్ లావెండర్ కలర్ తోటి ఫ్లవర్ వైజ్లు వచ్చినాయి. ఎంత బాగుందంటే దీనికి కూడా గ్లిటర్ వర్క్ వచ్చింది. సో గ్లిటర్ వర్క్ వచ్చినా కూడా ఈ ఎంబ్రాయిడరీ ఉంటది అని చెప్పి తీసుకున్నాను. నిజానికి స్పేస్ సిల్క్ చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కదా. సో నేను ఒక శారీ కొనుక్కున్నాను రీసెంట్గా సిఎంఆర్లోనే, ఇక్కడ కేజీఎన్ కన్వెన్షన్లో ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు. అలాగే ఉంటదేమో అని తీసుకున్నాను. బట్ వాళ్ళు ఇదేదో టిష్యూ సిల్క్ అని చెప్పారు. ఇది కూడా పెద్ద బరువు లేదులేండి, వెయిట్లెస్గానే ఉంది. సో నాకు బాగానే క్యారీ చేయగలను అనిపించింది, అందుకే తీసుకున్నాను. ఇది కూడా పార్టీ వేర్ అనమాట, బాగుంది. ఈ రేంజ్లో ఇంత వర్క్ ఇంత అయితే నాకైతే నచ్చిందనమాట. పళ్ళు అయితే మంచి కలర్ఫుల్గా ఉంది. యాక్చువల్గా వైట్ శారీలోనే కలర్స్ చూసాము, మళ్ళీ దీనిలో కూడా కలర్స్ చూసాము, ఇద్దరం సేమ్ తీసుకుందామని. బట్ మా అత్తయ్య గారు మామయ్య గారు మా కోసం షాపింగ్కి వెళ్తే మ్యాక్సిమం ఆఫ్ టైమ్స్ మా ఇద్దరికి సేమ్, అంటే కలర్స్ డిఫరెంట్, డిజైన్ అదంతా కూడా సేమ్ తీసుకుంటారనమాట. అంటే మెటీరియల్ కానీ అదంతా, అంటే ఇప్పుడు పట్టులో చూసారనుకోండి ఇద్దరికి సేమ్ పట్టు, ఫ్యాన్సీలో చూసారనుకోండి ఇద్దరికి జార్జెట్, అలా చూస్తూ ఉంటారు. సో ఇదైతే ఇంకా నా శారీ అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తాను. ఇలాగే పెద్ద వీడియోస్ చేయమంటారా, ఓన్లీ షార్ట్స్ పెట్టమంటారా కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను లాస్ట్ టైం వేసిన కొరియర్ వాళ్ళకి మళ్ళీ కాల్ చేశాను. ఇంకా కొరియర్ అంతా ఇంకా వన్ డే గ్యాప్ ఉందన్నమాట. ఆ గ్యాప్తో వచ్చి వాళ్ళే ఇంటికి వచ్చి పిక్ చేసుకుంటారు కదా. మీకు లాస్ట్ టైం వీడియో కూడా పెట్టాను. మళ్ళీ నేను వీడియో డీటెయిల్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ గురించి నన్ను ఎంక్వైరీ కూడా చేశారు. వాళ్ళ డీటెయిల్స్ అంతా ఇచ్చాను నేను. మేబీ వాళ్ళు మరి షిఫ్ట్ చేయించుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ మాకైతే మా పార్సిల్ బాగానే వెళ్ళిపోయింది. జస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో వెళ్ళిపోయింది అనమాట. కొన్నిసార్లు అంట ఎవరైనా ఇంటర్నేషనల్ కొరియర్స్ చేసేటప్పుడు, నాకు మొన్న కొరియర్ చేసినప్పుడే ఈ విషయం తెలిసింది, అందుకే చెప్తున్నాను.
మనకి ఇక్కడ తక్కువ డబ్బులకి చేసేసి అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గర పౌండ్స్‌లో తీసుకుంటారంట డబ్బులు. అది వాళ్ళకి చాలా లాస్ వస్తుందంట. అంటే ఇండియాతో కంపేర్ చేసుకుంటే మా అక్క చెప్పారు. సో, మేము అందుకని చెప్పి ముందే డీటెయిల్‌గా ఇక్కడే అంతా మాట్లాడుకుని నో ఎక్స్ట్రా చార్జెస్ అని చెప్పేసి పంపించాము లాస్ట్ టైము. ఇంకా ఫైనల్‌గా బిగ్ బాస్ అయితే చూడడం స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఈరోజు ఎయిర్టెల్ వాళ్ళు వచ్చి ఎయిర్ ఫైబర్ అయితే పెట్టారు. బట్ మేము అనుకున్నంత ఫాస్ట్‌గా మేము అలా ఏమీ నాకైతే సిగ్నల్ అనిపించట్లేదు. ప్రస్తుతానికైతే ఓన్లీ నా మొబైలే కనెక్ట్ చేసింది. మిగతా డివైస్‌లన్నిటికీ నార్మల్ వైఫై కనెక్ట్ చేసింది. సరే ఎలాగో రెండు వైఫైలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా బ్రౌజింగ్‌కి అంతా సరిపోతుందని చెప్పి మా హస్బెండ్ ఇవాళ అయితే స్టార్ట్ చేశారనమాట బిగ్ బాస్. ఆయన నాకన్నా ఎక్కువ ఇంట్రెస్టింగ్‌గా చూస్తారు. నేను బేసిక్‌గా నాకు సార్ ఎపిసోడ్లు చూడడానికే నాకు ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట, లైవ్ దానికన్నా కూడా. చూడాలి అంటే కామనర్స్ ఉన్నారు కదా, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మేము చూసేటప్పటికి నామినేషన్స్ ప్రక్రియ జరుగుతుందన్నమాట. మంచి ఫైర్ ఫైర్ హాట్ హాట్గా ఉంటుంది కదా, అదే అయితే జరుగుతూ ఉంది. సో మీరు ఎవరైనా నాతో మాట్లాడాలి, ఇక్కడ కమెంట్ పెట్టడం ఇష్టం లేదు అని అనుకుంటే, ఏదైనా చెప్పాలి అన్నా సజెషన్స్ ఇవ్వాలి అనుకున్నా కూడా మీరు నాకు డిఎం చేయొచ్చండి ఇన్స్టాగ్రామ్లో. నేను అక్కడ మీకు అవైలబుల్గా ఉంటాను. మనం ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఏదైనా మాట్లాడుకోవాలి అంటే మాట్లాడుకోవచ్చు, లేదంటే ఛానల్ గురించి ఏమైనా ఉంటే కూడా మనం అక్కడ మాట్లాడుకోవచ్చు. అలాగే నేను మ్యారేజ్ సిరీస్ చేస్తున్నాను కదా, అది మీకు ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అంటే లాంగ్ వీడియో పెడితే బాగుండేదా, షార్ట్స్లోనే బాగుందా అనేది కూడా చెప్పండి. మ్యాక్సిమం ఇప్పుడు లాస్ట్కి వచ్చేసిందిలేండి. సో ఫైనల్గా అయితే ఇదనమాట ఈరోజు వీడియో. సో ఇవన్నీ సర్దేసుకొని నేను అన్నీ ఒక దగ్గర లిస్ట్ అయితే రాసి పెట్టుకున్నాను. అవన్నీ చెక్ లిస్ట్ చేస్తూ అన్నీ ఒక దగ్గర పెట్టేస్తే రేపు వాళ్ళు వచ్చినప్పుడు నాకు ఇవ్వడానికి ఈజీగా ఉంటుందన్నమాట. బయట ఇంకా చిన్న చిన్నవి పనులు ఉన్నాయి అంటే లైక్ మట్టి గాజులు అవి అడిగారనమాట, దేవుడి దగ్గర పెడతారు కదా, అవన్నీ అయితే వెళ్ళి తీసుకురావాలి నెక్స్ట్ డే. ఇంకా ఏవో కొన్ని కలర్స్ కూడా చెప్పారు, అవన్నీ తీసుకొని ఇంకా నేనైతే ఇంకా కొరియర్ పంపించేస్తాను. మా అత్తయ్య గారు చెప్తున్నారు, నేను వచ్చేదాకా నీకు ఖాళీ ఉండదు పల్లవి, మొన్న నేను వెళ్ళేదాకా నీకు ఖాళీ లేదు, షాపింగ్లు షాపింగ్లు అని తిరుగుతానే ఉన్నావు, ఇప్పుడు నేను యూకే నుంచి వచ్చేదాకా కూడా నీకు ఖాళీగా ఉండదు నువ్వు అని అయితే చెప్పారనమాట. నవ్వు వచ్చేసింది నాకు. పర్వాలేదులేండి, ఇవన్నీ నేను చేయగలనియే కదా, మీరు ఏమన్నా కేజీ బంగారం పంపించు పల్లవి అని అడిగారా ఏంటి అని అయితే నవ్వేశాను. సో జస్ట్ సరదాగా ఎందుకో ఇప్పుడు చెప్పాలనిపించింది అనమాట. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. So ఇన్స్టాగ్రామ్లో కలిస్తే అక్కడ హ్యాపీగా అయితే మాట్లాడేసుకుందాం. Thank you so much for watching. Bye bye. Like ఇవ్వడం మర్చిపోకండి, మీరు లైక్ ఇస్తేనే వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, మీకు వీడియో నచ్చితే హా హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి, అది కూడా నాకు హెల్ప్ఫుల్ అవుతుంది వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి. Thanks for watching. Bye bye.